వేల కోట్ల రూపాయల నల్ల డబ్బును బాండ్ల రూపంలో సేకరించి రాజకీయ లబ్ధి కోసం భాజపా వినియోగించుకుంటోందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. హనుమకొండ జిల్లా పెంచికల్పేట గ్రామంలోని శ్రీరామనవమి వేడుకల్లో మంత్రి పొన్నం పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. రాముడి లాంటి పాలన దక్షతను తమ ప్రభుత్వానికి ఇవ్వాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు. శరత్ చంద్రారెడ్డి ఐదు వందల కోట్ల బాండ్ల రూపంలో విరాళాలు ఇవ్వడంతోనే ఆయనకు బెయిల్ వచ్చిందని, వంద కోట్లిచ్చినా మరో వ్యక్తికి కాంట్రాక్టు దక్కదని ఆరోపించారు. ఎన్నికల బాండ్లను సుప్రీంకోర్టు తప్పుబట్టినప్పటికీ ప్రధాని సమర్థించడం సరికాదని మండిపడ్డారు.
దోపిడీని నేరుగా బహిరంగంగా చేపట్టి నాకు పూర్తిగా రాజకీయ అవమానంగా అనిపించింది ప్రధానమంత్రి మాటలు విన్న తర్వాత. నల్ల డబ్బు ఉన్నోడు రాజకీయ పార్టీలకు ఇస్తారంటే నల్ల డబ్బును నీ దగ్గరికి వస్తే తెల్లగైపోతాయా? డబ్బును చర్య తీసుకోవాల్సింది పోయి ఆ డబ్బును బాండ్ల రూపంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం తీసుకొని దాన్ని ప్రధానమంత్రి సమర్థిస్తుందంటే అవినీతిని ఏ విధంగా ప్రోత్సహిస్తుందో ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకోవాలి. మన పైసలు నల్ల డబ్బు రూపం లోపల వానికి పోతే వాని దగ్గర నుంచి నల్ల డబ్బు రూపంలో బాండ్ల రూపంలో భారతీయ జనతా పార్టీ తీసుకుంది. ఇది వ్యవస్థ. దీన్ని దయచేసి అర్థం చేసుకోవాలి.